శ్రీమాత రేణుమ మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు తర్వాత సంవత్సర ఫలితాలు ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది కాస్త తెలుసుకోవాల్సింది నా పరిగణలో తెలిసింది మా గురువులు మాకు నేర్పించింది సద్గురుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా నేను స్టార్ట్ చేస్తున్నాం ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి మీ మిత్రులందరికీ ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో ఫేస్బుక్లో ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి ఆ పక్కన ఉన్న గంట కుడుతున్న క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది సరే అండి మహాలక్ష్మికి ఉసిరికాయకి ఉన్న సంబంధం ఏంటి దాని యొక్క ప్రత్యేకత ఏంటి శుక్రవారం సాయంత్రం ఉత్తర భారతదేశంలో శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయతో దీపాలు వెలిగిస్తారండి నార్త్ సైడ్ అంతా కూడాను దీనివల్ల శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కర్ణాకటాక్షలు కలుగుతాయని వారి యొక్క ప్రగాఢ ఇది విశ్వాసం శంకరాచార్య విరించినటువంటి కనకధారా స్తోత్రం అంగం హరే ఉడగభూసరేంతం తర్వాత ఉసిరికాయ బొబ్బట్లు లేదా గుజ్జులు ఆ మహాలక్ష్మీదేవికి నివేదించడం వల్ల మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుతాము ఉసిరికాయ దీపంతో దేవికి హారతి సమర్పిస్తే ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా తొలగిపోతుంది అష్టనిధి ప్రాప్తి కోసం కార్తీక మాసంలో దాత్రి హవనం తరువాత ఉసిరికాయన హోమం పూర్ణావతి సమర్పిస్తే సంపూర్ణ సంపన్నం పొందుతారు అప్పుల బాధలుండి బయటపడాలంటే ఉసిరికాయ దీపాన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి శ్రీచక్రానికి ఎనిమిది దిక్కుల పెట్టి శ్రీచక్ర నవారాధన చేస్తే అంత అద్భుతంగా ఉంటుంది ఉసిరికాయ గుజ్జు ఉసిరికాయ పచ్చడి శ్రీ మహాలక్ష్మీదేవికి నివేది నివేదించిన తర్వాత ముత్తయుదులకి వాయనమివ్వండి మొండి బకాయిలు కూడా తొలుగుతాయండి ఆ ఉసిరికాయ ద్వారా ఉన్నటువంటి లాభం ఉసిరికాయ శ్రీ లక్ష్మీదేవి శ్రీచక్రానికి నివేదించడం వల్ల ప్రతినిత్యం నివేదించండి ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు తప్పకుండా తిరిగాల్సి ఉంటారు మహాలక్ష్మీదేవికి కవచం లేదా శ్రీ ల మహాలక్ష్మీదేవి హృదయ స్తోత్రం ఉసిరికాయ పాల నివేద్యం నివేదిస్తే ఇంట్లో ఖర్చు తగ్గిపోయి ఆదాయం సమృద్ధిగా ఉంటుంది ఉసిరి చెట్టుకి ప్రతిరోజు పూజ చేసిన తర్వాత నీళ్లు పోస్తూ సమర్పిస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందంటారు ప్రతిరోజు పూజ చేసే ప్రదేశంలో శంఖం పక్కన ఈశాన్య దిశగా ఈ ఉసిరికాయ పెట్టినైతే కుటుంబంలో ప్రశాంతత కలుగుతుంది భార్య భర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది సంతానం విద్యాభ్యాసంగా ఉంటారు ఐశ్వర్య సంపన్నంగా ఉంటారు ఉసిరికాయ ఊరగాయ అంటారు కదా పచ్చళ్ళు పక్కన నివసించే వారికి లేదా బంధుమిత్రులకి అందరికీ కూడా ఆ ఉసిరి పచ్చని పంచండి ఎన్నో కలహాలన్నీ ఉంటే కూడా తొలగిపోతాయి ఇంట్లో సుఖ శాంతి చేకూరాలంటే ప్రశాంతవంతమైనటువంటి జీవితాన్ని సాగిస్తారు రోజుకు ఒక తినండి అన్ని రకాల అన్ని రకాలైనటువంటి అనారోగ్యం తొలగి ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు ఉసిరికాయ చేత పట్టుకొని నదీ తీరాల్లో ఎక్కువ నదులు సంగమించే స్థలంలో ప్రాయచిత్ర సంకల్పం చేసుకున్న తర్వాత దేవాలయంలో ప్రార్థిస్తాడు బ్రాహ్మణికి దానం ఇవ్వండి కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి ఉసిరికాయ కాళ్ళతో తొక్కినవారు నిత్య దరిద్రం అనుభవిస్తారు ఉసిరికాయ డబ్బులు భద్రపరిచే స్థలంలో ఉంచినట్టయితే ధనం నివాసంగా ఉంటుంది ఉసిరికాయ దీపాలు శుక్రవారం ముత్తైదులు పంచిపెట్టినైతే ఇష్టమైన కోరికలు నెరవేరుతాయటండి గణపతి హోంలో శక్తి గణపతిని ధ్యానించి ఉసిరికాయ హోమగుండంలో వేస్తే అన్ని కార్యక్రమాల ఆటంకమైనటువంటి కార్యక్రమాలని తొలగిపోతాయి తామరమాల శ్రీ లక్ష్మీదేవి జపాన్ని చేసి తర్వాత ముత్తైదులకు తాంబూలంగా పెట్టి దానం ఇస్తే మహాలక్ష్మి అనుగ్రహం పొందుతారు ఈ ఉసిరికాయ ద్వారా అంత విశేషం ఉంది ఈ యొక్క ఉసిరికాయ యొక్క ద్వారా విజయవస్తు